వాళ్ళు
నేనే, రెండు నేనే.
రెండు మీరే. ఓకే.
ఒక్క నిమిషం.
ఎవ్వరు కూడా ఎవరో చెప్పింది ఇప్పుడు, ఎందుకంటే మాకు రాజకీయంగా ప్రత్యర్థి పార్టీ ఉంది, ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, స్థానిక సంస్థలు మమ్మల్ని డ్యామేజ్ చేయాలనేది వాళ్ళ విధి ఉంది. రెండోది, వాళ్ళకు తోడు మా పార్టీలోనే కొంతమంది మాకు సరిపోని వ్యక్తులు ఉన్నారు వ్యక్తిగతంగా, వాళ్ళు కూడా తోడయ్యారు దీనికి. అందరూ కూడా తోడైపోయి ఏదో ఒక విధంగా వీళ్ళని క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఇప్పుడు డ్యామేజ్ చేయొచ్చు, లేకపోతే ఎదుర్కోలేమనే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితికి ఒడిగట్టి ఉన్నింది లేనట్లు, లేనిది ఉన్నట్లు తప్పుడు సమాచారం మన పత్రికలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏముంటుంది? ఇప్పుడు రిట్ పిటిషనర్స్ వాళ్ళు చేసుకున్నారు. ఆ రిట్ పిటిషనర్స్కి ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే మేము జిల్లా కలెక్టర్కి చెప్తాం, ఆర్డీఓ గారికి చెప్తాం, ఎవరికైనా కోర్టుకు కూడా చెప్తాం. ఎందుకంటే కోర్టు కంటే జడ్జి కాదు, ఏదన్నా ఉండి చెడ్డో మంచిగా చూడండి అని చెప్పి లాయర్లకు కానీ, అటు సైడ్ ఉండే గవర్నమెంట్ ప్లీడర్స్కి కానీ కొంచెం హెల్ప్ చేయండి సార్ అని ఇంకోటి ఇంకోటి చెప్తూ ఉంటాం. అది ఆయన అపార్థం చేసుకున్నాడు. ఆ అపార్థాన్ని జడ్జి గారి దగ్గర కూడా ఎక్స్ప్రెస్ చేశారు. సరే, మనం కూడా దాంట్లో ఇంటర్ఫీర్ అవ్వడం అనేది నాకు కూడా తప్పు అనిపించి, సరే సార్ మీరు తప్పు అనిపిస్తే కూడా నేను కూడా అన్కండిషనల్ అపాలజీ చెప్తానని చెప్పాను. ఆయన కూడా కన్విన్స్ అయ్యి ఎటువంటి కేసు ఎఫ్ఐఆర్ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ ఇంకోటి ఇంకోటి ఫర్దర్ లేకుండా పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అన్నీ క్లోజ్ చేశాడు. 6వ తేదీ మంగళవారం రోజున నా పైన ఏ ఆరోపణలు వచ్చినా ఆరోపణలు ఏది కూడా రుజువు లేదనే ఉద్దేశంతో జడ్జి గారు క్లియర్గా కేసు కొట్టివేయడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ పత్రికా విలేకరులకు అందరూ కూడా నేను విన్నవించేది ఒకటే, సరే ఆల్రెడీ కథనాలు వచ్చినాయి, ఆ కథనాల వల్ల నాకు కొంత డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ని ఏ విధంగా మీరు రెక్టిఫై చేయగలరో అది మీరు చేస్తారని ఆశిస్తున్నా. కలివికోడి నష్టపరిహార విషయాల్లో మాకు ఎటువంటి సంబంధం లేదు, మా ఇన్వాల్వ్మెంట్ లేదు, నాకు కానీ మా కుటుంబానికి కానీ. నాదే సొంత భూమి 40 ఎకరాలు పోయింది. ఆనాడు ఎకరాకు 75,000 కట్టించారు 2008లో. ఆనాడు నేను బీటెక్ చేస్తా ఉన్నా, నాకు తెలియని కూడా తెలియదు. ఏదో మా ఫాదర్స్ వాళ్ళు తీసుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు ఏదో కొన్ని పెండింగ్ కేసులు మాత్రమే ఇవన్నీ. ఆ పెండింగ్ కేసులే వాళ్ళు కోర్టులలో వేసుకొని పాపం అగసాట్లు పడుతూ ఉన్నారు. సరే, ఏదో నేను కూడా కొద్దిగా చెప్పడం జరిగింది. అది జరిగింది కోర్టులో ఒక విధమైతే కేవలం మెసేజ్ పైన మాత్రమే, నేను ఏజీపీ గారికి పెట్టిన మెసేజ్ పైన మాత్రమే, వాట్సాప్ మెసేజ్ పైన మాత్రమే కోర్టు నా మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేసింది. కలివికోడి ఫైల్స్ కానీ కలివికోడి నష్టపరిహారాలు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ ఆ ఏదైతే మెసేజ్ పెట్టామో ఒక ప్రణీత్ గారికే పెట్టామా, ఇంకా ఎవరికైనా పెట్టామా, ఇంకా ఎవరెవరికి పెట్టామా అనేది ఎంక్వైరీ చేయమన్నారు, చేశారు. వాళ్ళు కూడా సీల్డ్ కవర్లో రిపోర్ట్ ఇచ్చారు. నా ప్రమేయం ఏది లేదు, ఒక ప్రణీత్ గారికే నేను పెట్టాననేది వాళ్ళు నిజ నిర్ధారణ తేలింది. కాబట్టి క్లీన్ చిట్గా ఏ జడ్జి గారు అయితే విచారణకు ఆదేశించారో అదే జడ్జి గారు వితిన్ 14 డేస్లో నాకు క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది. గౌరవ హైకోర్టు వారికి కూడా నేను కృతజ్ఞతుడుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. న్యాయస్థానాలపైన కానీ, మీడియా పైన కానీ, వ్యవస్థలపైన కానీ అపారమైన గౌరవం ఉంది. నేను కూడా మంచి చదువు చదువుకున్నాను, ఎంటెక్ చేశాను, నాకు కూడా వెల్ నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే నేను తప్పులు చేయాల్సిన అవసరం లేదు, తప్పు నడక నడవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీలో, మా కుటుంబం గత 40 సంవత్సరాల నుంచి అదే పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, లీడర్లుగా మేము చలామణి అవుతున్నాం. మేము తప్పు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చిన్న పొరపాటు చేసినా, చిన్న తప్పు చేసినా పార్టీ సహించదు. ఎందుకంటే తప్పు చేసి పార్టీలో మనుగడ సాధించలేము. కాబట్టి ఆ సిద్ధాంతాలు అవసరం లేదు, ఆ తప్పుడు వ్యవహారాలు మాకు అవసరం లేదు. నేను కోరేది ఒకటే, జరగాల్సిన డ్యామేజ్ జరిగింది. అనేక మంది ఆ కథనాలు కూడా చూసింటారు, నన్ను అనేక విధాలుగా అనుకోని ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఎట్లా రెక్టిఫై చేయాలనో దాన్ని నా ఖండన అనుకోండి, ఇంకోటి అనుకోండి, నేను ఎవరిని నిందించాలని రాలేదు. నేను ఇక్కడికి జరిగింది ఇది వాస్తవ విషయం తెలుసుకోలేక ఎవరో కొంతమంది తప్పుడు వ్యక్తులు తప్పుడు సమాచారం ఇచ్చిన దాన్ని మాత్రమే మీరు కథనాలుగా వేశారు. కాబట్టి అది ఏ విధంగా రెక్టిఫై అవుతుందో రెక్టిఫై చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై పంచాయతీరాజ్ వ్యవస్థ.
ఆ మెసేజ్ ఏం పెట్టారు మీరు చెప్పొచ్చా? అది
మెసేజ్ అంటే ఇదే, ఇట్లు మన వాళ్ళు టీడీ కార్యకర్తలు గత 20 సంవత్సరాల నుంచి కోర్టులో తిరుగుతూ ఉన్నారు. 2008 కాంపెన్సేషన్కు వాళ్ళు అప్లై చేసుకున్నారు, రాలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చింది. గత గవర్నమెంట్లో అనేక ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు కూడా మనం న్యాయం చేయలేకపోతే వాళ్ళు సఫర్ అవుతారు. కాబట్టి మీరు హెల్ప్ చేయండి అని చెప్పి నేను పెట్టాను.
ఎవరు పెట్టారు?
అది ఏజీపీ ప్రణీత్ గారికి, అదే AGP assistant government pleader land acquisition, AGP assistant government pleader.
AGP.
అంటే దీనిపైనే ఈ విచారణ చేపట్టారు.
ఎస్,
నష్టపరిహారానికి సంబంధించిన
నష్టపరిహారానికి ఈ దీనికి సంబంధం లేదు, ఎందుకంటే మీరు క్లారిటీగా జడ్జిమెంట్లోనే ఉంది.
ఒక మెసేజ్ పెట్టినందుకు ఇంత విచారణ చేయాలనా?
అంటే కోర్టు ప్రొసీడింగ్లో మేము ఇన్వాల్వ్ అయ్యామనేది వాళ్ళ ఆరోపణ. అంటే నువ్వు పిటిషనర్ తరపున వచ్చావు, ఓకే, అపోనెంట్ లాయర్తో నీకేం పని ఉంది అంటే థ్రెటన్ చేసినట్టే కదా, నువ్వు వేరే విధంగా చేసినట్టే కదా అనేది వాళ్ళ భావన అంతే. నేను రిక్వెస్ట్ సాయం చేయండి అని నేను కోరిన, వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకి ఏమనిపించిందంటే మనము థ్రెటన్ చేశామనే భావన వాళ్ళలో కలిగింది కాబట్టి వాళ్ళు జడ్జి గారికి సమర్పించినారు. సార్ ఇట్లా మాకు మెసేజ్ పెట్టారు, ఇట్లా దీంట్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు అని. ఆ ఇన్వాల్వ్ అయ్యేది నువ్వు అవ్వకూడదు, నువ్వు థర్డ్ పర్సన్వి, నువ్వు ఎటు ఇన్వాల్వ్ అవుతావు కోర్టు ప్రొసీడింగ్లు అని చెప్పి జడ్జి గారు నా మీద
సార్, మీ పూర్తి పేరు సార్?
కొత్తపు మునిరెడ్డి ఆరోపణ. అంటే దీంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏదో ఉంది, వాళ్ళు నన్ను క్యారెక్టర్ అసోసియేషన్ చేయాలా, ఇబ్బంది చేయాలా అనేది ఇక్కడ పొలిటికల్గా నాకు థ్రెటన్ చేశారు అంతే. ఇప్పుడు అది కూడా ఏముందుకంటే ఆ రాసిన పత్రిక వాళ్ళు నన్ను అడిగింటే నేను సమాచారం చెప్పిందును, రిప్లై చెప్పిందును. సరే అది నేను చెప్పింది కరెక్టా తప్ప అనేది కూడా వాళ్ళు కోడీకరించుకొని ముందుకు పోయినండే వాళ్ళు. అడగలేదు కాబట్టి ఏమైపోయిందంటే వన్ సైడ్ వేయాల్సి వచ్చింది. దాంట్లో కొంత ఇది కరెక్ట్ కాదు అని నేను విన్నవించుతాను అంతే.